Welcome to GGL News.
ఆదోనిలో భారీ వర్షం, నదులు తలపిస్తున్న రహదారులు, జలమయమైన లోతట్టు ప్రాంతాలు, వర్షంలో కొట్టుకుపోయిన వాహనాలు. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో మంగళవారం ఉదయం నుంచి కురుస్తున్న భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రహదారులు చెరువును తలపిస్తున్నాయి. ప్రధాన రహదారి వెంబడి సరైన డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడంతో పలు కాలనీల్లో వర్షపు నీరు భారీగా ఇళ్లలోకి వచ్చి చేరుకుంది. పట్టణంలోని కూరగాయల మార్కెట్ వర్షపు నీటిలో మునిగిపోయింది. గత నెల రోజుల నుంచి జిల్లాలో వర్షాలు లేకపోవడంతో రైతులు ఆందోళన నెలకొంది. ఆదోని పట్టణంలో ఒక్కసారిగా భారీ వర్షం కురవడంతో వేరుశనగ, పత్తి, మొక్కజొన్న తదితర పంటలకు ఎంతో ఉపయోగకరంగా ఉందని పలువురు రైతులు హర్షం వ్యక్తం చేశారు. భారీ వర్షానికి ఆదోని పట్టణ సమీపంలో ఉన్న రణమన కొండల నుంచి భారీ వర్షపు నీరు కిందకు జారుతున్న దృశ్యాలు పలువురిని కనువిందు చేశాయి. పట్టణంలో పలు ప్రాంతాల నందు వర్షపు నీరు ధాటికి మూడు కార్లు, ఎనిమిది ద్విచక్ర వాహనాలు నీటి ప్రవాహానికి కొట్టుకుపోయాయి. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తాజా అప్డేట్స్ కొరకు చూస్తూనే ఉండండి GGL news.
ఈరోజు కురిసిన ఒక గంట, గంటన్నర వర్షానికే ఈరోజు చూస్తే మనం ఆదోనిలో మొత్తము వంకలు పొంగి ఇళ్ళలోకి నీరు వచ్చిన దుస్థితి ఏర్పడింది. మరి ఇది పూర్తిగా ఆదోని మున్సిపల్ కమిషనర్ గారి వైఫల్యం తప్ప మరొకటి కాదు. ఈయన కేవలము పార్థసారథి గారి రాజకీయ కక్షలకు పనికొస్తున్నాడు తప్ప ఈయన ఏమాత్రం కూడా మరి ప్రజలకు ఏ ఇబ్బందులు ఉన్నాయి, దాన్ని ఎలా తొలగించాలనే పని మీద చేయడం లేదు. కాబట్టి ఆదోని మున్సిపల్ కమిషనర్ బదిలీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని. మరో ముఖ్య విషయం ఏమంటే మరి ఎమ్మెల్యే పార్థసారథి గారు ఆదోని సందు సందులో తిరిగి సమస్యలు తెలుసు అన్నాడు. కానీ ఆయన 1 ఇయర్ అయినా కూడా ఈరోజు ఒక వర్షానికి కాలువలు నిండి ఇళ్లలో నీళ్ళు వస్తుంటే మరి ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారని పార్థసారథి గారిని ప్రశ్నిస్తున్నాము. మరి ఖచ్చితంగా ఎమ్మెల్యే అనేది ఒక ఊరికి పెద్ద మనిషి. మరి అలాంటి వ్యక్తి ఈరోజు ప్రతి చిన్న చిన్న వర్షానికి కూడా వర్షాలకి రోడ్లు నిండిపోయే దుస్థితి ఏర్పడింది. కాబట్టి ఖచ్చితంగా ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు తమ వృత్తికి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఆయన మరి రాజకీయాలు ఎందుకున్నారు ఆయనకే తెలియాలి. మరో విషయం ఏమంటే ఆదోని మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, అదే టౌన్ ప్లానింగ్ అధికారులు కావచ్చు, కేవలము ఈ యొక్క షాప్స్ ముందు ఇండ్ల ముందు మెట్టు కొట్టే కార్యక్రమానికి ఏదో తూతు మంత్రంగా చేస్తున్నారు తప్ప చిత్తశుద్ధితో ఒక టౌన్ లెవెల్ చేయడం లేదు.